ఏపీలో సూపర్ సిక్స్ పథకాలు అమలు కావడం అనుమానమే: బుట్టా రేణుక. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని కష్టాలున్నా ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు పరిచిన ఘనత ఆయనకే దక్కిందని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక అన్నారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ జగన్ హయాంలో 2,71 కోట్ల రూపాయల నగదును డీబీటీ ద్వారా పేద ప్రజల ఖాతాల్లో జమ చేయడం జరిగిందన్నారు. ఎన్నికల సందర్భంలో సీఎం చంద్రబాబు ఇచ్చిన ప్రతి హామీని అమలు పరచకుండగా కాలయాపన చేస్తున్నారని ఆమె దుయ్యబట్టారు.
పేదవారందరికీ కూడా సంక్షేమ పథకాలను చెప్పిన విధంగా చెప్పిన టైంకి అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. 2.71 అంటే 2,71,000 కోట్ల అమౌంట్ని డైరెక్ట్ డీబీటీ ద్వారా ప్రజలకి అందించడం జరిగింది. ఈరోజు ఏదైతే టీడీపీ వారు 3 ఉచిత గ్యాస్ సిలిండర్స్ అంటున్నారో, మరి అలాగే అమ్మఒడి మార్చి తల్లి వందనం కింద ఏదైతే స్కీమ్ని మార్చి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తారని చెప్పిన దాన్ని కూడా ఇప్పుడు మళ్ళీ దాంట్లో మార్పులు తీసుకుని వస్తూ అది కూడా రోడ్డు మ్యాప్ వేసుకుని ఆలోచించి ఒక సంవత్సరం తరువాత దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పడం జరిగింది. బట్ ఆ సంవత్సరం తర్వాత కూడా చేస్తారా లేదా అనేది మరి గాడ్ నోస్, దేవుడికి తెలుసు. అసలు ఏం అమలు అవుతాయి ఏం అమలు కావు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఇలా ప్రతిదీ కూడా ఏది కూడా ఏదైతే లిక్కర్ పాలసీ అన్నారో లిక్కర్ పాలసీ కూడా జగనన్న ఏ డిస్ట్రిక్ట్ వాళ్ళకి కూడా పర్మిషన్స్ ఇవ్వలేదు. ఏదైతే ప్రీవియస్ గవర్నమెంట్లో ఉండిందో అప్పుడు మా ప్రభుత్వం కంటే కూడా ముందర ఉన్న ప్రభుత్వంలో ఏదైతే తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో ఉన్న అదే వాటిని చేశారు. ఇప్పుడు ఈయన ఏదేదో మాట్లాడి కూడా ఇంతవరకు ఎటువంటి మార్పుల్ని చేర్పుల్ని కూడా చేయలేదు. అదే స్కీమ్ని అలాగే కంటిన్యూ చేస్తున్నారు. అదే ఏదైతే మమ్మల్ని బ్లేమ్ చేశారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ఏదో అయిపోతుందని ప్రజల్లో ఒక భయాందోళనని క్రియేట్ చేశారో, ఈ రోజు కేంద్ర ప్రభుత్వం మళ్ళీ అది చెప్తుంటే దాన్ని మళ్ళీ ముందుకు తీసుకునేందుకు పోయేందుకు ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. మొదటి రోజే రద్దు అన్నట్టు సంతకం చేసినా దాన్ని మళ్ళీ హోల్డ్లో పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. సో ఇవాళ ఇవన్నీ చేస్తూ ప్రజలకు ఒక భయాందోళన క్రియేట్ చేసి ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళు టీడీపీ. మరి ఈ రోజు నేను చేసిన ప్రతి దాన్ని కూడా వారు అదే దాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ మరి ప్రతి ఒక్కటి కూడా మమ్మల్ని బ్లేమ్ చేస్తూ, ముఖ్యంగా పోలవరం గురించి మీకు నిన్న జరిగిన ప్రెస్ మీట్లో మా లీడరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. డయాఫ్రమ్ వాల్ అనేది ఎందుకు ఫెయిల్ అయింది, అది ఎందుకు ఇదే అయింది, అవన్నీ కూడా ఎవరు హయాంలో చేసిన కార్యక్రమాల వల్ల ఫిల్ వేన్ కంప్లీట్ చేయకుండా డయాఫ్రమ్ వాల్ని సగం కట్టి సగం వదిలేసి అన్ని హాఫ్ హాఫ్ పనులు చేసేసి ఎక్కడ
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి GGLNews.